Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము, మీరు బహుమానం పొందినట్లుగా పరుగెత్తుడి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ జీవితమే ఒక పరుగు పందెము. పందెంలో పాల్గొన్న వారందరూ తమకు బహుమానము లభిస్తుందనే ఆశతోనే పాల్గొంటారు, నిజమే కదా? అయితే ఈరోజు పరలోకపు తండ్రి మనకు ఒక ఉపదేశానుసారమైన వాగ్దానము ఇస్తున్నాడు. నా ప్రియ బిడ్డ, ఇదిగో ఈ అత్యంత విలువైన బహుమానము నీ కొరకే. నీవు దానిని పొందుకోవాలంటే కొన్ని నియమాలు ఉన్నాయి. వాటిని అనుసరించి నీ జీవిత పరుగు పందెంలో కొనసాగించు. తప్పక నీకే ఈ బహుమానమని మనలను పిలుస్తున్నాడు. మరి ప్రియ సహోదర సహోదరి, లౌకికమైన పరుగు పందెంలో ఉన్నవారే ఎన్నో నియమాలు పాటిస్తారు. హెబ్రీయులకు రాష్ట్రపత్రిక పన్నెండు రెండులో మనం గమనిస్తే, మరి ఆత్మీయ పరుగు పందెంలో ఉన్న మనము ఇంకా ఎన్నో క్రమశిక్షణ మరియు నియమాలు పాటించాలి. ముందుగా సులువుగా చిక్కులు పెట్టు ప్రతి పాపమును విడిచి ప్రతి దినము శరీరము, మనస్సు, ఆత్మలను వాక్యంతో క్రమశిక్షణలో పెట్టాలి. నిత్య జీవమునకు గురి యొద్దకు పరిగెత్తినప్పుడు మన ప్రేమ గల పరలోకపు తండ్రి మన కొరకు దాచి ఉంచిన వాడబారని అక్షయ కిరీటంను బహుకరిస్తాడు. ఎంతో గొప్ప భాగ్యం కదూ. కాబట్టి మన పరుగు పందెంలో బహుమానము పొందుటకు నమ్మకంగా, యథార్థంగా, ఓర్పుతో మనము ప్రతిరోజు నియమం ప్రకారము పరిగెత్తుటకు దేవుడు మనకు కృప అనుగ్రహించును గాక. రండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానము పొందుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకి మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. ప్రభా, బహుమానము పొందినట్లుగా పరిగెత్తుడి అని సెలవిస్తున్నారయ్యా. ప్రభా యొక్క జీవిత యాత్రలో విశ్వాసపు అడుగులు ముందుకు వేస్తుండగా ప్రభా అయ్యా, ఏ రీతిగా ప్రభా మేము పరిగెత్తాలో మాకు నేర్పించండి. పరిశుద్ధాత్ముడా, మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం. ప్రతి అడుగు ప్రభా యేసుక్రీస్తు వాక్యం ద్వారా తండ్రి చిత్తంలో వేయుటకు మాకు కృప నడిపింపు దయచేయమని వాక్యంతో ప్రతిరోజు తండ్రి మమ్మల్ని హెచ్చరించి గద్దించమని వేడుకొంచున్నాం. మీకే స్తోత్రం, స్తుతి, మహిమ చెల్లిస్తూ నియమం ప్రకారమే పరిగెత్తుటకయ్యా మా యొక్క శరీరమునకును ఆత్మకును మనస్సుకును కలిగిన ప్రతి కల్మషమును విడిచిపెట్టి ప్రభువా మీ యొక్క సన్నిధిలో ప్రభువా యథార్థంగా జీవించుటకు నమ్మకంగా ఈ పరుగు పందెంలో గురి యొద్దకే నిత్య జీవమునకు బహుమానము పొందుటకు అక్షయ కిరీటము వాడబారని మహిమ కిరీటం పొందుటకు కృప దయచేయమని, దినమంతటి కావాల్సిన కాపుదల భద్రత ప్రార్థన లేకపోయిన వారందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.